Audio Jungle.
టోటల్గా చెప్పండి యాజ్ ఎ టీచర్.
మార్నింగ్ వచ్చిన కాడ నుంచండి ఒక టీచరు ఈ యాప్స్ స్కూల్కి వెళ్తాం సార్, గవర్నమెంట్ స్కూల్కి వెళ్తాం, బయోమెట్రిక్ వేస్తాం సార్. నేను టీచర్ సార్. మార్నింగ్ వెళ్ళి బయోమెట్రిక్ వేస్తాం సార్. అది పడుతుందో పడదో కూడా తెలియదు సార్. రిమోట్ ఏరియాస్లో ఉంటాం సార్. దానికోసం మేము చెట్లు పొట్లు అన్నీ ఎక్కవలసి వస్తుంది సార్. అంటే అది ఎక్కడ సిగ్నల్ వస్తుందో అక్కడ ఇది చేయాలి సార్. దానికోసం ఒక పీరియడ్ వెళ్ళిపోతుంది సార్. పిల్లలకి మనం చెప్పాల్సినటువంటి సబ్జెక్టు చెప్పకుండా దాని వెనకాల పడి కొందరు టీచర్స్ అయితే దాని వెనకాల కూర్చుని ఉన్నారు సార్. ఇంకా పోతే పోయిందని పిల్లలకి న్యాయం చేయాలని కొందరు చేస్తున్నారు. కొందరైతే అది ఇచ్చుకుని మొత్తం ఊరంతా తిరుగుతున్నారు సార్ ఆ డివైస్ తీసుకుని. నెక్స్ట్ ప్రతి యాప్స్ ఉంటాయి సార్, మొత్తం కలిపి ఒక 20 యాప్స్ ఉంటాయి సార్ దగ్గర దగ్గర. Mid day meal sir, mid day meal. ఆ మిడ్ డే మీల్ యాప్ పెట్టాలంటే అది ఎంతమంది భోజనం చేశారు, ఏం చేశారు, ఎంతమంది గుడ్డు వేసుకున్నారు, ఎంతమంది గుడ్డు వేసుకోలేదు, ఎంతమంది స్కూల్కి వచ్చారు, ఇవన్నీ ఉంటుంది సార్. దాంట్లో జాగ్రత్తగా పెట్టాలండి. సో అలాగే ఇంకా మిగతా రిపోర్ట్స్ ఉంటాయి సార్. అవన్నీ చేసేటప్పటికి ఏంటంటే టైం కిల్ అయిపోతుందండి. పిల్లడికి ఏదైతే బేసిక్గా వెళ్ళాలో అసలు ఏం కాన్సెప్ట్తో మనం టీచింగ్ చేయాలనేది ఈ టీచర్స్కే అర్థం అవ్వట్లేదు సార్. నెక్స్ట్ ఏంటంటే మన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే వాళ్ళు చాలా ఫోర్స్ చేస్తున్నారండి. మీరు ఎందుకు పెట్టలేదు, మిమ్మల్ని మీ రిమూవ్ చేసేస్తాం, సస్పెండ్ చేసేస్తాం మీ పోస్ట్ నుంచి అంటున్నారు సార్. మెమోస్ కూడా పంపించేస్తున్నారండి ఏదైనా ఒక చిన్న పొరపాటు జరిగితే. కొందరు టీచర్స్కి ఇంకా వాళ్ళు మేమైతే యూత్ అండి, మేమైతే మాకు తెలుసండి యాప్స్ అన్నీ డౌన్లోడ్ చేయడం, ఆల్రెడీ సీనియర్ టీచర్స్ ఉంటారు, వాళ్ళకి ఏం అర్థం అవటం లేదండి. వాళ్ళు కూడా లాస్ట్ మూమెంట్లో టెన్షన్ పడిపోయి టీచర్స్కి బీపీలు షుగర్లు కూడా వచ్చేసినాయి అండి ఇప్పుడు. నెక్స్ట్ టీచర్స్ కూడా మొన్న ఒక టీచరు వెస్ట్ గోదావరిలో పేరవల్లో ఈ బయోమెట్రిక్ వేయడం టెన్షన్లో రోడ్డు క్రాస్ చేస్తూ చనిపోయిందండి ఆవిడ. నెక్స్ట్ ఈ సిపిఎస్ కూడా సిస్టమ్ ఉందండి, కాంట్రిబ్యూషనరీ పెన్షన్ సిస్టమ్. అది సార్ చాలా దారుణం సార్. అది మేము ఒక 20 years 30 years గవర్నమెంట్కి సర్వీస్ చేస్తే పెన్షన్ ఉండదు సార్ మాకు. అది ఒకసారి మీరు కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తారని కోరుకున్నాం సార్.
సార్ అలాగే ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా చూస్తే ప్రైవేటైజేషన్కి ఇండైరెక్ట్గా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందో అందరికీ ప్రజలకు తెలుసు సార్. ఎందుకంటే ఆ ఫెసిలిటీస్ కానీ ఆ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ గవర్నమెంట్ స్కూల్స్లో లేకపోవడం, టీచర్స్ యొక్క నాలెడ్జ్ని కూడా వాళ్ళు అప్డేట్ చేయడంలో, ఆ ట్రైనింగ్ ఇవ్వడంలో, లేటెస్ట్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడంలో వెనుకొంజ ఉంటున్నారు. అది కేవలం రిపోర్టింగ్ వరకు ఆపడం వల్ల మ్యాక్సిమం పరిస్థితులు బాగుంటే, అంటే చాలా పేదరికంలో ఉన్న వాళ్ళు కూడా పిల్లల్ని తప్పని పరిస్థితుల్లో కాన్వెంట్స్కి పంపించాల్సి వస్తుంది సార్. అంతే తప్పదు, ఇంకా వాళ్ళ బతుకన్నా బాగుపడాలని చెప్పి అప్పో సప్పో చేసి పంపుతున్నారు. If the government schools కనుక బాగా ఉండి సేమ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే గవర్నమెంట్లో ఉంటుందో అదే ఇక్కడ కూడా ఉంటే బాగుంటుంది. అలాగే ప్రైవేట్లో కూడా ఇష్టం వచ్చిన డొనేషన్స్ వాళ్ళు వసూలు చేయడం, దాని మీద కూడా ఏమీ రెగ్యులరేషన్ ఏమీ లేదు. ఆ యొక్క లాస్ని కూడా వాళ్ళు పక్కన పెట్టేస్తారు, దాని మీద కూడా దృష్టి సారించాలి సార్. అలాగే ప్రభుత్వం కొన్ని అర్ధరాత్రికి రాత్రి అనాలోచిత కొన్ని నిర్ణయాలు మనం చూస్తున్నాం. డిమానిటైజేషన్ అయితే ఏంటి అంటే పూర్తిగా వ్యవస్థ సిద్ధం కాకుండా జిఎస్టీ ఇంప్లిమెంటేషన్ అయితే ఏంటి, ఇవన్నీ అవసరమే. కానీ ఎక్కడ ఏ సందర్భంలో ఎప్పుడు ఒక దఫాలుగా ఎలా తీసుకురావాలనేది కాకుండా కంగారుగా just only to get credit, just announcement చేయాల్సిన మంత్రి కూడా చేయాల్సిన శాఖ వ్యక్తి కూడా కాకుండా ఎవరో చేసేస్తున్నారు అనౌన్స్మెంట్స్ కూడా. టోటల్లీ ఇదేదో వ్యవస్థను పాడు చేసేలా ఉందండి. ఇప్పుడు దాకా బాగుంది, మళ్ళీ చక్కగా బ్యాంకులు ఖాతాలు ఉన్నా తెరిచి బ్యాంకులు ఖాతాలు తెరిపించాం ఎన్ని అని చెప్తున్నారు. కానీ ఇవాళ బ్యాంకు ఖాతాలో డబ్బులు లేవండి, ఎవరు పెట్టుకోవట్లేదు, మళ్ళీ ఇంట్లోనే పెట్టేసుకుంటున్నారు సార్. ఎప్పుడు మళ్ళీ ఎలా లాగేసుకుంటారో ఏం చేస్తారు, చాలామంది బ్యాంకులో పెట్టట్లేదండి, ఇంట్లోనే డబ్బులు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు కామన్గా. సామాన్యులు అయితే పక్కా సార్. సో అటువంటి అనాలోచిత నిర్ణయాలు కూడా తీసుకోకూడదు, దాని నుంచి కూడా ప్రజల్ని ముందుకు బయటికి తీసుకురాపడాల్సిన అవసరం ఉంది. ఇంకా అటాక్స్ ఆన్ లేడీస్ మనం రోజుకు చూస్తున్నాం సార్. పేపర్ తీస్తే ఎక్కడో ఒక అబాల అఘాయిత్యానికి గురవుతుంది సార్. ఇక్కడ ఒక ప్రాంతంతో కానీ ఒక కమ్యూనిటీతో సంబంధం లేదు, అంటే మొత్తం total scenario attitude of the people మారిపోతుంది సార్. అంటే నేను అనుకున్న దాన్ని చూసిన దాన్ని ఆస్వాదించాలి, అది ఎలా అయినా లీగల్గా అయినా ఇల్లీగల్గా అయినా ఒక వ్యవస్థ. దీనికి ప్రధాన కారణం అశ్లీలత సార్. అశ్లీలత బాగా పెరిగిపోవడం వల్ల చాలామంది మాట్లాడతారు డ్రెస్ కోడ్ గురించి. It's not only dress code sir, lot of causes are there. Only dress code గురించి మాట్లాడడం తప్పది, అందులో ఒక కారణం కావచ్చు. చాలామంది మన సంస్కృతి, మన దేశ సంస్కృతి, భారతదేశ సంస్కృతి ఇవాళ వేరే వెస్ట్రన్ కల్చర్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు, మనం వెస్ట్రన్ కల్చర్ని అడాప్ట్ చేసుకుంటున్నాం. అక్కడ అది ఓడిపోయింది, అది అక్కడ నెగ్గదు, ఇది చెల్లదని చెప్పి వాళ్ళు ఆల్రెడీ పెట్టేశారు. ఇది లీస్ట్ కాజ్ సార్. కానీ డిఫరెంట్ కాజెస్ ఉన్నాయి. అందులో ఏంటంటే అశ్లీలత బాగా ఎక్కువ పెరగడం. రోడ్డు మీద వెళ్తున్నాం అంటే ఆ పోస్టర్ దగ్గర నుంచి చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు కూడా యాడ్స్లో కూడా ఒక స్త్రీని వాడకుండా అర్ధనగ్నంగా చూపించకుండా ఒక విషయాన్ని అమ్మే పరిస్థితి వాళ్ళ లేదు సార్. అంటే ఎటు చూసినా మనిషి పొద్దున్న గుడికి వెళ్దామన్నా, సంపాదించుకున్నామన్నా, లేదా సమాజానికి ఏదో చేద్దామన్నా అనుకోకుండా ఆ చూపు పడ్డం, ఆ అన్నెసరీ డిజైర్స్ అనేది రేస్ చేసేలాగా యాక్టివిటీస్ కానీ, ఆ యొక్క ఆర్టికల్స్ కానీ, ఆ యొక్క యాప్స్ కానీ, ఆ ఇంటర్నెట్ ద్వారా వాళ్ళ సామాజిక మాధ్యమాల ద్వారా జరుగుతున్న ఇవి కానీ దీన్ని కట్టడి చేయాల్సి ఇంటలెక్చువల్ లెవెల్లో సైబర్ క్రైమ్ని స్ట్రాంగ్ చేస్తూ అవన్నీ మనం ఇచ్చేయకపోతే అరచేతిలో వాళ్ళు తప్పు జరగడానికి. ఇంతకుముందు పాతకాలంలో ఊరి పొలిమేర దాటి తప్పు చేసి వచ్చారు సార్, వాళ్ళ అరచేతిలో తప్పు చేయడానికి అవకాశం ఉంది సార్. డిజైర్స్ మరి చాలామంది అంటారు చిన్న పిల్లలు కదండి, వాళ్ళు ఏదో డ్రెస్ కోడ్కి వచ్చేటప్పటికి వాళ్ళు ఏం చేశారు అని చెప్పి కూడా మాట్లాడతారు. పిల్లలు కాదు, ఎవరినో చూసి ఎక్కడో సినిమాని చూసి ఆ డిజైర్స్, ఆ జంతువుగా మారిపోయిన అతను ఆ యొక్క కోరికను ఎక్కడో ఎవరో మీద తీర్చాలని చెప్పి ఒక చిన్న పసిపాపను కూడా వదలట్లేదు సార్, ఒక మరి ముసలావిని కూడా వదలట్లేదు సార్. చాలా దారుణమైన పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. మరి చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా రోజు పేపర్ తీస్తే అదేనండి, ఇంకా పేపర్ చూడడం మానేసాం అంటున్నారు. కానీ మీలాగా ఆ సమస్యకు నిలబడ్డామనే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు సార్. మేము మీతో పాటు మేము నిలబడతాం సార్. ఆ యొక్క సోషల్ ఇష్యూస్ని మనం సాల్వ్ చేద్దాం సార్. దీంట్లో యూత్ ప్రధాన వచ్చేయాలి సార్. అందరూ ఉన్నారు, యూత్లో చేంజ్ తీసుకురావాలి. Youth has to work for that అనమాట. అంటే యాటిట్యూడ్ మారాలి, ఆలోచన మారాలి, సంస్థ వ్యవస్థ అన్నీ కూడా అన్ని రంగాల్లో కూడా అందుచేస్తే స్త్రీ అనేది మనకు చాలా అవసరమైన ఇదండి. కాబట్టి ఆ యొక్క స్త్రీ ఎక్కడైతే గౌరవించబడుతుందో ఆ యొక్క జాతీయ అభివృద్ధి వైపు అభివృద్ధి వైపుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మాతృమూర్తి సార్, ఆవిడని మనం ప్రతి పరాయి స్త్రీని ఒక తల్లిగా, చెల్లిగా, కూతురిగా చూడాలని చెప్పి మహాప్రవక్త కూడా అన్నారు. మరి ఎవరైనా పరాయి స్త్రీ మీకు కనబడితే మీ కళ్ళను కిందకి, మీ చూపులను కిందకి ఆంచుకోండి అని చెప్పడం జరిగిందండి. మీకు వయసు వస్తే పెళ్లి చేసేసుకోండి అని చెప్పారు. పెళ్లి చేసుకోలేని పరిస్థితిలో ఒకవేళ కోరికలు మీకు వస్తున్నట్లయితే 3 రోజులు ఉపవాసాన్ని పాటించండి, కఠోర ఉపవాసాన్ని. That will control your desires. ఆకలితో ఉంటే వేరే ఆలోచన రాదు, ఆకలి మీద ఆలోచన ఉంటుంది. కాబట్టి డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో మరి ఆధ్యాత్మికంగా కూడా, సామాజికంగా కూడా, చట్టాల పరంగా కూడా మనం ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా సమాజంలో అఘాయిత్యాలు అనేది బాగా పెరిగిపోతున్నాయి సార్. కాబట్టి ఇవాళ జంతువులకు ఇచ్చే ఇంపార్టెన్స్ కూడా మన మనుషులు ఇవ్వలేని పరిస్థితి వాళ్ళ ఉందండి. కాబట్టి ముందు మనుషులుగా మనం బతికితే మిగతా అన్ని మన కోసం, మనం వాడుకోవడం కోసం, మనం అభివృద్ధి చెందడం కోసం సృష్టిని ఆ సృష్టికర్త సృష్టించాడు సార్. అవన్నీ పక్కన పెట్టేసి ముందు మనిషిని మనిషి చంపేసుకునే కేవలం ఒక భాష కారణంగా, ఒక రూపం కారణంగా, ఒక మొన్నే చూశానండి యాడ్ కూడా వచ్చి మన టీవీలో న్యూస్ కూడా వచ్చింది, ఒక అబ్బాయిని పట్టుకుని కొట్టేశారు. ఏంటి నీ కారణం అంటే అతను కూడా చెప్పలేకపోతున్నాడు, కంగారు పడిపోతున్నాడు. ఏంటి అని చిరిగిపోయింది జుబ్బా అనమాట. అంటే ఇతను జుబ్బా వేసుకున్నాడు ముస్లిం కాబట్టి ఇంకా ముస్లిం అనేవాడిని కొట్టేయాలి, ఇంకా కొడితే అదే ధర్మంలాగా, లేకపోతే హిందువుని కొట్టేస్తే అదిగో శత్రుత్వం తీర్చుకున్న పరిస్థితి తీసుకొచ్చేస్తుంది. బెంగళూరులో కూడా ఒక టీచర్ని సస్పెండ్ చేశారు sir. Hope you got that news, I mean 1 year back I think. అక్కడ ఏంటి టీచర్ అంటే ఒక ముస్లిం పిల్లలు ఇద్దరు ఫెయిల్ అయిపోతే టీచర్ అందంటాను ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తూ, మీరు పెద్దవి కూడా ఏం చేస్తారులే, బాంబులే కదా తయారు చేసింది, ఫెయిల్ అయితే మీకు పెద్ద తేడా ఏం వస్తుంది అందంటాను. So how this attitude is going, why we are developing this much agitation అనండి, లేకపోతే ఆ యొక్క శత్రుత్వం అనండి, అది ఎవరికి ఏ వర్గం వైపు కూడా అటువంటి శత్రుత్వం తీసుకురాకుండా కలిసిమెలిసి ఉండే వాతావరణాన్ని పక్కాగా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది సార్. ఎందుకంటే ఇవాళ అందరికీ అన్నీ తెలుసు, అందరూ అన్నీ మాట్లాడతారు సార్. కానీ మతం విషయం చెప్పడం వచ్చేటప్పటికి నేను మారిపోయేలా ఉన్నా, అందరూ మారిపోయేలా ఉన్నారు సార్. ఇంకా మనవాడు మన మతం అనేటప్పటికి ఇంకా ఆ ఆలోచన కానీ సెన్స్ కానీ మనిషికి పనిచేయట్లేదు సార్. సో ఆ దాని నుంచి బయటపడాలి, ఒక మనిషిగా నేను ఆలోచించాలి, మానవత్వమే మతం, అంతకన్నా గొప్ప సందేశం లేదు అనే కాన్సెప్ట్ మన వాళ్ళ మరి విద్యాపరంగా అయితే ఏంటి, సామాజిక పరంగా అయితే, రాజకీయ పరంగా ఇచ్చాల్సిన అవసరం ఎంతనే ఉంది సార్. దాన్ని స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాం. రాజకీయ అనిశ్చితి కూడా చూస్తున్నాం సార్. ఉంటే మేమే ఉంటాం, ఆయన తర్వాత ఈయన, ఈయన తర్వాత ఆయన అని కానీ రాజకీయ పార్టీలు ప్రభుత్వాలు మారుతున్నా కానీ ప్రజల పరిస్థితి కానీ దుస్థితి కానీ మారట్లేదు సార్. దాన్ని మార్చాల్సిన అవసరం ఉంది. కేవలం ఒక ఇంటికి సంబంధించిన రాజకీయం అంటే, పరిపాలన అంటే కేవలం ఒక ఇంటికో కుటుంబానికో లేకపోతే ప్రత్యేకమైన పార్టీకో రంగుకో సంబంధించింది కాదు. ప్రజల నాడిలో ఉన్న నాయకుడు ఇక్కడ నాయకత్వం చేయాలి అని చెప్పే మార్పు తీసుకురావాలి సార్. అటువంటి చేంజ్ 2019లో మనం చూస్తామని చెప్పి అనుకుంటున్నాం. తప్పకుండా అందరూ సంకల్ప శుద్ధితో పవిత్ర ఉద్దేశంతో సమాజంలో మార్పు రావాలి, అందరూ బాగుండాలి, అందరూ చక్కగా ఉంటేనే బాగుంటుంది. అంటే శరీరంలో ఒక చెయ్యి ఇరిగిపోతే అంగవైకల్యమే అవుతుంది సార్. సమాజంలో ఏ వర్గం వెనుకబడినా కూడా అది అభివృద్ధి కింద రాదు. కాబట్టి అందరి అభివృద్ధిని కోరుకునే నాయకుడు కావాలి. ప్రతి వర్గం వారిని, ప్రతి వ్యక్తిని కూడా తన కుటుంబంగా గౌరవించే, ప్రశ్నించే, ఆ సమస్యలకు నివృత్తి చేసే ఒక గొప్ప ఉత్తమ వ్యవస్థ మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది సార్. అది చాలా నమ్మకంతో ఒక కొత్త మలుపు తిరుగుతుందని చెప్పి మరి మీరు ఒక రియల్ హీరో నుంచి రూల్ హీరోగా ఎదుగుతారని చెప్పి మరి రూల్ చేసి సరైన పరిపాలన, నాయకత్వం, దిశలు మీరు సెట్ చేస్తారని చెప్పి, ఆ ట్రెండ్తో పాటు రాజకీయాన్ని కూడా మీరు సెట్ చేస్తారని చెప్పి చాలా ప్రగాఢంగా ప్రతి ఒక్కరూ మేము విశ్వసిస్తున్నాం సార్. అండ్ అలాగే మన ప్రత్యేక హోదా కూడా ఒక ఆటబొమ్మలా మార్చేశారు సార్. అంతా అనుకునే మీరు ఎలా మాట్లాడాలి, మేము ఇలా ఎలా చేస్తాం అనేది గేమ్ లాగా ఆలోచించి మరి బందులు చేయడం అనండి, లేకపోతే ఎడ్యుకేషన్ అనండి, ఇవన్నీ part of the game sir. But solution అయితే రావట్లేదు. మన రాష్ట్రానికి చేసిన వాగ్దానాలు అయితే ఇచ్చేయట్లేదు. మేమేదో చేసాం, మేమేదో చేసాం అలా అలా అని చెప్పి త్రోబాల్లా వాడేసుకుంటున్నారు. కానీ రాష్ట్రానికి మాత్రం అన్యాయం జరుగుతుంది సార్, న్యాయం అయితే జరగట్లేదు. అరచేతిలో స్వర్గం మాత్రమే చూపిస్తున్నారు. కాబట్టి మనం చాలా వెనకబడి ఉన్నాం. మన రాష్ట్రాన్ని పక్కగా మరి డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ప్రతి ఒక్కరి కాంట్రిబ్యూషన్ కావాలి. అలాగే మనం కూడా మంచి ప్రణాళికలతో సెంట్రల్ గవర్నమెంట్ తరఫు నుంచి కూడా మనకు రావాల్సిన అన్ని హక్కులు మనం సాధించగలే గొప్ప ధైర్యవంతుడైన నాయకుడు, నిలబెట్టేవాడు, పరిగెత్తించేవాడు ఈ యొక్క రాష్ట్రానికి కావాలి sir. So these are the some issues pertaining to Muslim community as well as for the state and total entire country. So we hope that these issues will be very shortly, in very short soon will be addressed by you or like your leaders and your leadership. And we hope and we very wish you all the best for the coming leadership and for the coming successful action from your end, sir. Thank you very much. Assalamu alaikum.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.